హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజైతే స్వచ్ఛమైన ఆవు పాలతో జున్ను తయారీ విధానము చూద్దామండి. మా ఇంట్లో ఉన్న ఆవు పాలతో జున్ను అయితే చేయబోతున్నాము. మనం పెంచుకున్న ఆవు పాలతో జున్ను చేసుకొని తింటే ఆ ఆనందమే వేరు కదా. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను ఇక్కడ 1 లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. ఇవి మా అత్తయ్య వాళ్ళు అయితే పంపించారు. మేమైతే వేరే దగ్గర ఉంటామన్నమాట. 4 డేస్ పాలు ఇవి. ఆవు ఈని 4 డేస్ అయిపోయిందనమాట. చూసారు కదా, చిక్కగా ఉన్నాయి. అయినా కానీ నాలుగో రోజు పాలైనా కానీ చిక్కగే ఉన్నాయండి. ఇందులో మరి మనము వేరే పాలని కలపనవసరం లేదు. ఓన్లీ జున్ను పాలతోనే జున్ను చేస్తున్నాను నేను. ఇప్పుడు లీటర్ పాలకి నేను ఇక్కడ అర కేజీ బెల్లం వేసుకుంటున్నాను అనమాట. చక్కగా మంచి బెల్లాన్ని వేసుకున్నామంటే కమ్మగా ఉంటుందన్నమాట జున్ను అనేది. ఇప్పుడు నేను ఈ బెల్లాన్ని ఇందులో వేసేసుకుంటున్నానండి. మనము వేరే పాలు మరి కలపనవసరం లేదు. అదే ఒకటో రోజు రెండో రోజు అయితే 1 కప్పు పాలకి 2 కప్పులు మామూలు పాలు కలుపుకోవాలి. నేనైతే కలపట్లేదన్నమాట. ఇప్పుడు దీనిలో కొంచెం ఇలాచీ పౌడరు అలాగే కొంచెం మిరియాల పౌడర్ వేసుకొని చక్కగా బెల్లం కరిగేంత వరకు కలుపుకోండి. మీకు కొంచెం నచ్చినట్లయితే కొంచెం చక్కెర కూడా వేసుకోవచ్చు. చక్కెర వేసినా కానీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే బెల్లంతోనే చేసుకుంటామండి మేము. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఏమైనా నలకలు ఉన్నట్టు అనిపిస్తే ఒకసారి ఈ పాలని వడబోసుకోండి. నేను ఆల్రెడీ వడబోసుకొని పెట్టాను. ఇప్పుడు మనము ఈ పాల గిన్నెని స్టవ్ మీద కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని అందులో చిన్న స్టాండ్ పెట్టుకోండి. ఇలాగా చూసారు కదా, నేను ఇక్కడ పెట్టేటట్టుగా ఇలా పెట్టుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని ఇప్పుడు మనము ఈ పాల గిన్నెని ఈ స్టాండ్ మీద పెట్టేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, స్టాండ్ మీద ఇలా పెట్టుకొని ఈ ఆవిరి అన్నది బయటికి పోకుండా మొత్తం ఈ గిన్నెని క్లోజ్ చేసేయాలండి. నేను ముందుగా అయితే ఈ పాల గిన్నె మీద ఒక మూత పెట్టుకొని తర్వాత మొత్తం మూసేటట్టుగా మరో మూత అయితే పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకున్నట్లయితే లోపల మనకి నీరు మరుగుతూ ఉంటుంది కదా, ఆ ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది. మనకి ఈ జున్ను అనేది కరెక్ట్గా రెడీ అవుతుందన్నమాట గట్టిగా. ఇలా పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టుకొని మినిమం 40 నుండి 50 నిమిషాల వరకు కుక్ చేయాలండి. ఒక్కొక్కసారి గంట కూడా పట్టొచ్చు. ఇలా ఉడికించుకున్న తర్వాత మనము ఒకసారి మూతనైతే తీసి చూద్దాము. ఇక్కడ నాకు గంట పట్టిందండి. ఇలా ఒకసారి మూత తీసి టెస్ట్ చేసుకోవాలి. జున్ను ఉడికిందా లేదా అనేది మనకి తెలిసిపోతుందనమాట. సన్నటి పుల్ల కానీ లేకపోతే మీ దగ్గర ఫోర్కున్నా లేకపోతే ఒక చాక్ అయినా ఉంటే ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఇలా మధ్యలో ఒకసారి గుచ్చి చూడండి.
చాకుకి పాలు అంటుతున్నట్లయితే ఇంకా ఉడకనట్టు అనమాట, junnu రెడీ అవ్వదు. నాకు ఇక్కడ junnu అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను 1 అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. junnu అనేది రెడీ అయిపోయింది చక్కగా. ఇప్పుడు మనము ఈ గిన్నెని కిందకు దించుకొని చల్లారిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే ఈ జున్నుని తీసుకుందాము. చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి, ఒకసారి ట్రై చేయండి. నేను చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నాను. చూశారు కదా ఎంత కమ్మగా junnu అయితే రెడీ అయిపోయింది. ఇలా మన చేతులతో మనము మన ఇంటిలోని పాలతో చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదా అండి. ఇప్పుడు మనము దీన్ని కొంచెం ఈ ఎడ్జులు అనేవి ఇలా సైడ్కి ఇలా కట్ చేసుకొని మనమైతే ప్లేట్లోకి తీసేసుకుందాము. చక్కగా అచ్చుజాయిన మనకి ప్లేట్లోకి పడిపోతుందన్నమాట. ఇలా కొంచెం చాకుతో ఇలా అనేసి ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటారండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాను అన్నమాట. ఎంతో చక్కగా అయితే రెడీ అయిపోయింది గట్టిగా junnu అనేది. చూశారు కదా, ఎలా ప్లేట్లోకి బోర్లించి ఒకసారి గిన్నె పైన ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేస్తే మనకి junnu అనేది ప్లేట్లోకి పడిపోతుంది చాలా సింపుల్గా. చూసారా, వావ్ ఎంత బాగుందో కదండి. దీనిలో కొంచెం కొంచెం బెల్లం వాటర్ కూడా ఉంటుంది కదా, ఆ బెల్లం వాటర్తో మనం ఈ junnu ముక్క నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. అంత బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టమండి, మా ఇంట్లో వదిలిపెట్టరు ఈ జున్నునైతే. చూసారు కదా ఎంత ఎమ్మీగా రెడీ అయిపోయిందో, చాలా గట్టిగా వచ్చిందనమాట. నాలుగో రోజు పాలైనా కానీ నేను అనుకున్నాను రాదేమో అనుకున్నానండి, కానీ చక్కగా గట్టిగా వచ్చింది junnu అయితే. ఇప్పుడు మనము కట్ చేసుకుందాము, మీకు చూపిస్తాను కట్ చేసి. చూసారు కదా కేక్ ముక్కలాగా ఎలా తెగుతుందో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లీటర్ పాలకి నేను హాఫ్ కేజీ వరకు బెల్లం వేసానండి. ఇందులో పాలేమీ కలపలేదు, ఎందుకంటే ఆవిని ఆల్రెడీ 4 డేస్ అయిపోయింది. అత్తయ్య వాళ్ళు అయితే పంపించారనమాట మాకు. మేము వేరే దగ్గర ఉంటాము. ముక్క తీస్తే రావట్లేదండి, కొంచెం మెత్తగా ఉంటుంది కదా, తీయడానికి కొంచెం భయం వేస్తుంది నాకైతే. చూసారు కదా చక్కగా కట్ అయిపోయింది, ఎంత బాగా కనిపిస్తుందో కదండి. తినేయాలనిపిస్తుంది, ఎప్పుడు తినేద్దామా అనేటట్టుగా ఉంది. మాకెప్పుడో దొరుకుతుంది కదా, మేము వేరే దగ్గర ఉంటాము. ఎవరైనా ఊరు నుంచి వస్తే అత్తయ్య వాళ్ళు పంపిస్తారండి మాకు. చూసారు కదా ఎంత కమ్మగా రెడీ అయిపోయింది. మరి తొందర ఎందుకు, చేసేద్దామా మరి? మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.